వెళ్తున్నావు? ఫుల్ రెడీ అయినా.
రీతుకు షూట్ ఉంది కదా అక్క, ఇమాడి.
ఇమ్మాడికా? రీతు కోసమా ఇది? ఐలాషెస్ బాగున్నాయి రీతు నీకు. హాయ్ రీతు, ఒక్కసారి స్మైల్ చేస్తావా? వచ్చిందిరో, వెలిగిపోతుంది.
ఇక్కడ నుంచి
చాలా మెంటల్ టార్చర్ చేస్తారు భయ. ఏంది guys ఇది? ఎందుకు ఇవన్నీ నాకు?
మా ఆయన ఆఫీస్ నుంచి డైరెక్ట్ కేఎఫ్సీకి వచ్చాడు గైస్. జీవీకేకి వచ్చాం. జీవీకేకి తిన్నావా? కేఎఫ్సీ తిన్నావా?
హాయ్ హలో అండి, welcome back to my channel Priya Uday Stories. నేనైతే బాగున్నాను, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మల్లిక ఏం చేస్తా? అబ్బా సౌండ్ చూసినావు మల్లిక, నేను స్టార్ట్ చేసినప్పుడు.
మైక్ ఆర్డర్ చేసుకుంటా.
చేసుకోవాలి. అగో ఫ్లైట్ కూడా నా కోసం వచ్చింది చూసినావా? ఏం చేస్తున్నావు మల్లిక? ఎక్కడికి వెళ్తున్నావు? ఫుల్ రెడీ అయినా.
రీతుకు షూట్ ఉంది కదా అక్క, ఇమాడి.
ఇమ్మాడికా? రీతు కోసమా ఇది?
యాక్చువల్ నేనే
Hi, say hi Teju.
Hi guys.
Hi guys.
నుంచి వచ్చిన గాయ్స్.
ఇంకా చిన్న పెట్టాల్సింది, దీంట్లో పెద్దగా కనిపిస్తుంది.
అది కాదు ప్రియ, అది మళ్ళీ సెట్ చేస్తా.
మనం పడలేము.
తినొచ్చేసి తేజు ఆ రోజు రీతుని రెడీ చేయడానికి అయితే వచ్చేసింది. ఫస్ట్ మల్లికకైతే ఫ్రెండ్, తర్వాత రీతుకి చాలా క్లోజ్ ఫ్రెండ్ అయిపోయింది. సో తను ఎక్కడికైనా షూట్స్కి అంటే కంపల్సరీ వచ్చి రీతుని అయితే రెడీ చేస్తూ ఉంటుంది. చూడండి ఇక్కడ రీతుకి శారీ కట్టి చేసి రెడీ అయితే చేసేస్తుంది. చూడండి ఇక్కడ ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయో. అమ్మాయి రెడీ అవ్వాలంటే ఈ మాత్రమన్నా ప్రోడక్ట్స్ ఉండాలి కదా.
నైట్ నిద్ర లేదా రీతు?
ఐలైనర్ పెట్టేటప్పుడు చెప్పి పెట్టాము ఆమెకి, ఎందుకంటే ఒకటిసారి మళ్ళీ లేస్తుంది కదా. చెప్పాలా తేజు? బాగుంటాయి.
ఐలాషెస్ బాగున్నాయి రీతు నీకు. బొమ్మ లెక్కనే ఉన్నావు తెలుసా? అదేదో రోబో బొమ్మ ఉంటుంది చూడు, రోబో బొమ్మ లెక్కనే ఉన్నావు. హాయ్ రీతు, ఒక్కసారి స్మైల్ చేస్తావా?
మంచిగా ఉంది ఇప్పుడు మేకప్ కదా.
నేనే.
అయ్యా.
అట్లా
అరే నీకున్న తోకకి ఇది ఏకుటి రాదు.
అది క్రింపింగ్ నానా, కర్లింగ్ చేయట్లేదు.
కర్లీ ఏట్లేమ్మా, క్రింపింగ్ చేస్తుంది ఆమె. చెప్పుడుకి నువ్వు సరిపోయింది, నువ్వు చెప్పినావు మరి కర్లీ అని, అందుకే అనుకుంటున్నా.
ఓకే
క్రింపింగ్ చేస్తుంది నీకు.
ఓకే అర్థమైంది.
క్రింపింగ్ అన్నగా ఇప్పటిదాకా.
ఆమె వినలేదు.
కర్లీ అన్నావు నువ్వు, అది
తన మేకప్ శారీ అయితే అయిపోయింది. ఇక్కడైతే హెయిర్ స్టైల్ అయితే చేయించుకుంటుంది. తన షార్ట్ హెయిర్ కదా, సో చాలా ఇబ్బంది పడాలి హెయిర్ స్టైల్ వేయాలని అంటే, చాలా టైం టేకింగ్ కూడా. మేకప్ అండ్ శారీ తొందరగా అయిపోతుంది కానీ హెయిరే మాత్రం చాలా అంటే చాలా టైం తీసుకుంటుంది. మొత్తం కట్స్ కట్స్ ఉండడం వల్ల చాలా టైం అయితే పడుతుంది. ఎందుకంటే అల్లుతున్న కొద్దీ సైడ్ నుంచి హెయిర్స్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో చాలా టైం అయితే పడుతుంది హెయిర్కి. సో హెయిర్ కంప్లీట్ చేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. బయట అయితే ఫుల్ వర్షం.
Teju is single strong woman.
గట్టిగా.
Teju is a single strong woman.
ఏమైనా కావాలా నీకు?
చచ్చిపోతారు
ఏమన్నా కావాలా నీకు?
చాక్లెట్స్.
అట్లా చెప్పి ఇప్పిస్తా.
అక్క. క్లోజ్ చేయండి ఇట్లా.
ఆహా, నేను చూడండి పెట్టేసినాను.
చేయగలుగుతారు. అన్నం తిన్నారా అక్క? కొంచెం తినమా, కొంచెం.
తినేసి వచ్చిన మల్లిక నేను ఇప్పుడు ఆమెను పడుకోబెట్టి వచ్చిన మళ్ళీ ఒకసారి బ్యాక్.
రీతు
తినవా?
తినను, వద్దు నాకు.
చాలా బాగా రెడీ చేసి బ్రో స్మైల్.
రెడీ అయితే అయిపోయింది. వెళ్ళిపోవడానికి అయితే సెట్ చేసేస్తున్నారు. చూడండి ఆ హెయిర్ని ఎంత బాగా వెనకాల వాలుజడలాగా బాగా వేసింది కదా. ఆమె హెయిర్ మాత్రం చాలా షార్ట్ ఉంటుంది. సో బాగా రెడీ చేసింది.
అమ్మ ఇక్కడ లైటింగ్ వస్తుంది,
నువ్వు దేనికోసం అవుతున్నావు, నేను కూడా
ఇటు నుండి తీయండి అక్క, ఇటు నుండి.
అది ఇట్లనే వస్తుంది కరెక్ట్.
దానికోసం.
అక్క నా ఫోన్లో ఒక ముక్క తీయరా వీడియో?
తీస్తా. ఏది నీ ఫోన్?
అయ్యి వద్దు, మేకప్ వేసింది నువ్వు.
ఏది?
నవ్వచ్చు కదా.
అదే నేను చెప్తున్నా, నేను తీసుకుంటున్నా, కొంచెం నవ్వచ్చు కదా.
నేను పక్కన ఉంటే మాకు నవ్వురాదు, ఇప్పుడు వస్తుంది.
హే స్మైల్. అబ్బా
పోయిందా?
తాకిందా? ఏం పోలేదు, అది పోదు, ప్రెస్ ఇట్లా లేస్తుంది.
ఏం పోలే నీకు.
ఓకే.
ఈ షార్ట్స్ ఆడికి మనకు వస్తున్నాయి అన్నీ.
ఇక్కడ ఒక ఫోన్, ఇక్కడ ఒక ఫోన్.
ఇక్కడ మేమైతే ఇమాడికి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి పంజాగుట్ట ఇమాడి. నార్మల్గా అయితే రీతు కూకట్పల్లిలో చేసింది ఇంతకుముందు ఒక, తను ఫస్ట్ టైం అయితే విజయవాడలో చేసింది. తర్వాత నుంచి మొత్తం కూకట్పల్లి స్టోర్లోనే చేసి ఉండే. లాస్ట్ టైం అయితే పంజాగుట్ట ఇమాడికి అయితే మేమైతే వచ్చేసాము. మాకైతే 1 అవర్ అయితే పట్టింది శంషాబాద్ నుంచి పంజాగుట్టకు వచ్చేసరికి. ఎందుకంటే వర్షం పడడం వల్ల ఫుల్ ట్రాఫిక్ ఉండే, సో లేట్ అయింది. సో ఇక్కడ జస్ట్ అట్లా టచ్ అప్ ఇస్తుంది షూట్ స్టార్ట్ అయ్యే ముందు. అప్పట్లోపల అక్కడ మల్లిక వచ్చేసి ఏ జ్యువెలరీ వేయాలనేది సెలెక్ట్ చేస్తుంది అనమాట.
దేనికోసం వెయిటింగ్ మల్లిక సిన్సియర్గా?
నేను ఆ టీ కోసం వెయిటింగ్.
నాకు తెలుసు.
నాకు టీ కావాలి ఫస్ట్,
ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఏం కావాలి?
టీ కావాలి. టీ ఇచ్చి నాతో ఏ పనైనా చేయించుకోవచ్చు ఇంట్లో.
నేను బయట చాలా క్లైమేట్ చాలా చల్లగా ఉంది, చలి పెడుతుంది. వేడి వేడిగా టీ తాగితే కొంచెం బుర్ర పని చేస్తుంది అన్నాడు. ఇప్పుడు పడుకున్నా యాక్చువల్లీ ఇక్కడికి వచ్చేదాకా నీట్గా తెలియలేదు నాకు. జ్వరం అది ఇచ్చే మాకు కలిసిపోతుంది కదా.
PVNR మీద పడుకో.
అవి పెడదామా?
వచ్చిందిరా, వెలిగిపోతుంది.
ఇక్కడ నుంచి తీసుకుందాం.
ఇది ఇంపార్టెంట్, ఇది ఇంపార్టెంట్.
నాకు ఇష్టమైనది అక్కడ పెట్టు.
2 సెట్స్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ మేమైతే డైమండ్ లైక్ జ్యువెలరీ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాము. తననైతే రెడీ చేసేస్తున్నాము. అది చేశాక షూట్ స్టార్ట్ చేసేయడమే అనుకుంటాం, కానీ ఒక రీల్ చేసేద్దాము త్వరగా అయిపోతుంది వెళ్ళిపోదాము అని చెప్పి, కానీ అవ్వనే అవ్వదు. అక్కడికి వెళ్ళాక మనం ఆ జ్యువెలరీ అంతా సెలెక్ట్ చేసుకో, ఎన్నో రకాలు ఉంటాయి, అందులో నుంచి అయితే మనం సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవాలి. ఎన్నో షార్ట్స్ తీసుకుంటే కానీ మనకైతే ఒక రీల్ అయితే కంప్లీట్ అవుతుంది. మనం జ్యువెలరీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు అయితే మనము మన శారీకి చూసుకోవాలి, సెట్ అవుతుందా లేదా, మన మేకప్కి మన హెయిర్కి ఏ ఏ టైప్స్ ఆఫ్ జ్యువెలరీ సెట్ అవుతుందో అన్నీ చూసుకొని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇక్కడ
ఏదో తీసుకొచ్చిర్రు, ఏదో చేస్తుర్రు, మీరేమేమో చేస్తుర్రు భయ.
నేను నా ఛానల్ కోసం.
ఒక నిమిషం ఆగరా, డైలాగ్. చాలా మెంటల్ టార్చర్ చేస్తుర్రు భయ నన్ను.
ఓకే.
అందంగా ఉన్నావు మొత్తానికి.
నిన్న కాలేజీలోనే కథం బంద్, ఈరోజు ఈడికి వచ్చిన. ఏంది భయ
చెప్పింది
సేమ్ అక్క చూసినావా?
ఏంది గాయస్ ఇది? ఎందుకు ఇవన్నీ నాకు చెప్పురి, ఒక చిన్న పిల్లని నేను.
వెనకాల ఇట్లా
అవి చిన్న చిన్న కటింగ్ హెయిర్స్ భయమవుతుంది.
మల్లికైతే అక్కడ షార్ట్స్ అయితే తీసుకుంటుంది. చూడండి ఎంత కలెక్షన్ ఉందో అసలు. ఎవరికైనా సిల్వర్ జ్యువెలరీ చాలా ఇష్టమైతే కనుక మీరైతే ఇక్కడికి వచ్చేసి షాప్ అయితే చేసేసుకోవచ్చు. ఎందుకంటే బంగారం రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో అందరూ సిల్వరే బెటర్ అని చెప్పేసి, సిల్వర్ కూడా ఏం తక్కువ ఏం లేదు, కానీ బంగారం కన్నా సిల్వర్ బెటర్ అని చాలామంది సిల్వర్ జ్యువెలరీ అయితే పర్చేస్ చేస్తున్నారు. గోల్డ్ కన్నా ఎక్కువ సిల్వర్లోనే ఎక్కువ వెరైటీస్ అయితే ఉన్నాయి. చూడడానికి కూడా రియల్ గోల్డ్ లాగే కనిపిస్తుంది. అండ్ చాలా వేసుకుంటే కూడా చాలా ఎలిగెంట్గా ఉంది. చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ కలెక్షన్ ఇమ్మాడిలో. ఇక్కడైతే రీతుతో మల్లికైతే అన్ని టైప్స్ ఆఫ్ పర్ల్స్ అయితే ట్రై చేపిస్తూనే ఉంటుంది. అది బాగా వచ్చే వరకు తీస్తూనే ఉంటుంది, అస్సలు వదలదు. రీతుకైతే ఎంత కోపం వస్తుందో, ఎంత విసుక్కుంటుందో, అయినా కూడా బాగా రావాలి రీల్ అని చెప్పేసి ఎంత విసుక్కున్నా సరే కంపల్సరీ చేపిస్తూనే ఉంటుంది.
<laughs>
అని దాంట్లో పెట్టుకుంటా.
వ్లాగ్.
మమ్మీది ఛానల్ లేవట.
లేబట్టాలి కదా నువ్వు, ఇగో ఇట్లా లేబట్టాలి కదా నువ్వు.
ఒక సెట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకటైతే డైమండ్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి ప్యూర్ గోల్డ్ చేద్దామని చెప్పేసి మొత్తం ప్యూర్ గోల్డ్ అయితే సెలెక్ట్ చేసి వేస్తున్నాము. ఇక్కడైతే రెడీ అయిపోయింది చూడండి. ఇది మొత్తం గోల్డ్ జ్యువెలరీతో లుక్.
షూట్ అంటే ఎంత కష్టం అసలు. ఫోన్ వస్తుంది రీతు, ఫోన్ వస్తుంది, నంబర్.
చాలా ట్రాఫిక్ ఉంది అసలు, వర్షం బాగా వస్తుంది మేడం. ఆ పాపం పొద్దునే చాలా తడుచుకుంటూ వచ్చింది. ఆమెకు ఆల్మోస్ట్ జ్వరం కూడా వచ్చేస్తుంది మేడం ఆ వర్షంలో.
ఇది సెకండ్ సెట్ అండి.
ఇటు చూసుకుంటారు.
కళ్ళు తిరుగుతాయా? ఎగ్జాస్ట్ అయిపోయిందమ్మా, ఎగ్జాస్ట్ అయిపోయినావా పాప? డన్. నోట్తో కూడా చెప్పొచ్చు డన్. మాట వస్తలేదు.
సో మేమైతే షూట్ కంప్లీట్ చేసేసుకున్నాము. కంప్లీట్ చేశాక వెళ్ళిపోతున్నాము. మాకైతే మినిమం 3 అవర్స్ అయితే పట్టింది. చూడండి షూట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎలా నవ్వుతుందో. అప్పటి వరకు ఏమో అని మూతి బుంగమూతి పెట్టుకొని కూర్చుంది. సో షూట్ కంప్లీట్ అయిపోయాక నవ్వుతూ సెల్ఫీ అయితే తీసుకుంటుంది. బయటకైతే వచ్చేసాము. ఇదైతే చూడండి ఇమ్మాడి సిల్వర్ జ్యువెలరీ పంజాగుట్టలో అయితే ఉంది. సో కంప్లీట్ అయిపోయాక ఇక్కడ నుంచి మేమైతే జీవీకేకి వెళ్తున్నాము. అప్పటికి నైట్ అయితే అయిపోయింది. సో తినేసి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి జీవికాకి అయితే వెళ్తున్నాము. సో జీవికేకి వచ్చేసి మా ఆయన ఆఫీస్ కూడా బేగంపేట కాబట్టి అతన్ని కూడా ఇక్కడికే రమ్మన్నాము. సో ఇక్కడికి వచ్చేస్తే ఇద్దరం కలిసి తినేసి వెళ్ళిపోదామని చెప్పాము. ఇక్కడికి వచ్చేస్తా అన్నాడు.
మా ఆయన ఆఫీస్ నుంచి డైరెక్ట్ కేఎఫ్సీకి వచ్చాడు గైస్. జీవీకేకి వచ్చాం. జీవీకేకి తిన్నావా? కేఎఫ్సీ తిన్నావా? చూడండి, కేఎఫ్సీ కోసం వెనస్డే ఆఫర్ అని చెప్పేసి వచ్చింది.
లేకుంటే తినం కేఎఫ్సి.
వెనస్డే ఆఫర్ అని చెప్పి వచ్చినావు కదా, నిజం చెప్పు.
కాదు.
కాదా? నెక్స్ట్ ఏంటి? క్రీమ్ స్టోనా?
ఆయన ఆఫర్లో వచ్చి రావాలనుకున్నారు, ఇక్కడ దాకా రాయాలి, బిల్లే కట్టడుగా.
ఆఫీస్
ఆఫీస్లో తెప్పించుకుంటుండే నేను.
బాగా ఇష్టం కేఎఫ్సి బాగా.
నెక్స్ట్ క్రీమ్ స్టోన్ దీని ఇంటికి వెళ్ళాలి. అవును మరి, ఇంకేంటి ఇక్కడే ఉంటావా ఏంటి? మేము పొద్దున వచ్చామా? 3:30కి వచ్చాము, పొద్దునేం రాలేదు మేము.
కేఎఫ్సీ అయితే తినేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to my channel Priya Uday Stories. Thank you, thanks for watching. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు గైస్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి.
హాయ్ గాయ్స్, మాకు సంబంధం లేదు ఈ బ్లాగ్ తోడు గాయ్స్, అది మా అక్క బ్లాగ్.
అవును, అయినా మీరు వస్తున్నారు. ఆ గో వెనకాల నుంచి
అక్క ఇక్కడ బాత్రూమ్ కడుగుతారు కదా.
రండి గైస్, రండి గైస్.
ఇక్కడ.